పాకిస్తాన్ భారతదేశం మీద ఉగ్రదాడి చేసినప్పుడల్లా కూడా ఆ దాడిని ఆర్ఎస్ఎస్ చేసిందను, ఎలాగోలో దాన్ని ఆ దాడిని తమ ప్రయోజనాలకు ఉపయోగించుకోవడం తప్ప పాకిస్తాన్ని కట్టడి చేయడానికి ఒక ప్రయత్నం కూడా చేయలేదు కాంగ్రెస్ పార్టీ గత డెబ్బై ఏళ్లలో. కాంగ్రెస్ పార్టీ ఎందుకో పాకిస్తాన్కి చైనాకి అనుకూలంగా ఉంటుంది. కమ్యూనిస్టు పార్టీలు చెప్పే పని లేదు, చైనాకే అనుకూలంగా ఉంటాయి. చైనాకి అనుకూలంగా, పాకిస్తాన్కి అనుకూలంగా భారతదేశాన్ని బలహీనపరచాలి. కొన్ని కమ్యూనిస్టు మీటింగుల్లో నేను చూశాను, వాళ్ళల్లో కొంతమంది అంతర్గత మీటింగుల్లో రాష్ట్రాలు బలహీనంగా బలంగా ఉండాలి, కేంద్రం బలహీనంగా ఉండాలని బయటికి మాట్లాడుతున్నారు. అసలు కేంద్రం బలహీనంగా ఉండడం అంటే ఏంటి అంటే, కేంద్రంలో కిచిడీ ప్రభుత్వాలు వచ్చి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోకుండా, దేశ భవిష్యత్తుకి దిశానిర్దేశం చేయకుండా ఉండే ప్రభుత్వాలు ఉంటే పక్క దేశాలు వచ్చి మన మార్కెట్లను వాడుకుంటూ, మన బలహీనతలను వాడుకుంటూ, మన నిర్ణయాలను ప్రభావితం చేస్తూ లబ్ధి పొందాలని ఈ కమ్యూనిస్టుల ఉద్దేశం. రాష్ట్రాలు బలంగా ఉండటం అంటే అక్కడ ప్రాంతీయ పార్టీల నుండి ప్రత్యేక వాదాలు తీసుకొస్తే ఆ ప్రత్యేక వాదాలని కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బలహీన ప్రభుత్వం అడ్డుకోలేకపోతే, ఆ ప్రత్యేక వాదాల ద్వారా ప్రజల్లో విభజనవాదం పెరిగితే దాన్ని అనుకూలంగా మలుచుకోవడానికి ఒక చైనా వాడు, ఒక పాకిస్తాన్ వాడు ఉపయోగించుకోవడానికి వీళ్ళు ఒక ఎజెండాగా పనిచేస్తుంటారు. ఒక హిందూ సమాజాన్ని కులాల పేరుతో విభజిస్తూ, అన్ని రకాల కులాలు ఉన్న ముస్లిం సమాజాన్ని ఒకే ముస్లిం సమాజంగా ఏకీకృతం చేస్తూ, దీనికోసం ఫారిన్ నుంచి ఫండ్స్ అన్ని తీసుకొచ్చి మీడియాలో పెట్టి ప్రచారం చేసి రకరకాల వ్యక్తుల్ని ప్రభావితం చేసే విధంగా చేయటం అనేది ఇక్కడ కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీలు చేసే ప్రధానమైన కార్యక్రమం. చైనా కమ్యూనిస్టు పార్టీతో కాంగ్రెస్ పార్టీ చేసుకునే ఎంఓఈ మనం ఫోటోల్లో కూడా చూసాం. సో ఇప్పుడు ఇప్పుడు ఈ పహల్గామ్ మీద దాడి జరిగింది. ఆ దాడి జరిగిన వెంటనే పహల్గామ్ మీద దాడి ముందుగానే మోడీకి తెలుసు. మోడీ ఈ పహల్గామ్ మీద దాడి తెలిసి కూడా ఆపలేదు. కావాలన్నది రాజకీయ లబ్ధి కోసం, ఎన్నికల్లో ఉపయోగించుకోవడం కోసం ఆ దాడి జరగనిచ్చాడని ఖర్గే మాట్లాడుతున్నాడు. యుద్ధం జరిగిన తర్వాత అదేం యుద్ధం, ఏదో ఒక విమానం మీద అలా పోయి కొట్టొచ్చాం అని తేలిగ్గా తీసేస్తున్నాడు. ఇలా దేశానికి సంబంధించి, దేశ గౌరవానికి సంబంధించి హేళన చేయటం, తక్కువగా చూపడం కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే ఇందుకే. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు పాకిస్తాన్లో పోటీ చేస్తే Rahul Gandhi ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. అంటే పాకిస్తాన్కి అంత అనుకూలంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు Rahul Gandhi పదే పదే రాఫెల్ యుద్ధ విమానాలు ఎన్ని కూలిపోయాయి, రాఫెల్ యుద్ధ విమానాలు ఎన్ని కూలిపోయాయని పదే పదే అడుగుతున్నాడు. సో దీన్నే వాళ్ళు అక్కడ మీడియాలో కూడా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మాజీ air air force chief marshal Bakshi గారు స్పష్టంగా Rahul Gandhi కి సమాధానం చెప్పారు, రఫేలే కాదు, ఈ యుద్ధంలో ఒక్క విమానం కూడా మనం కోల్పోలేదు. పాకిస్తాన్ని విజయవంతంగా తొమ్మిది చోట్ల మనం టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్లు నాశనం చేసి పాకిస్తాన్ని గిజగిజలాడేట్టు చేసి సింధు జలాలు మనం దిగబట్టి ఇప్పటికీ పాకిస్తాన్ కోలుకోలేని పరిస్థితిలో తీసుకొచ్చాము. ఒక్క యుద్ధ విమానం కూడా కోల్పోలేదు. ఒక వాళ్ళ భూభాగంలో కనుక మనం కోల్పోతే వాళ్ళ ఆధారాలు చూపించేవాళ్ళు. మన భూభాగంలో కనుక మనం కోల్పోతే మన పైలట్లు చనిపోతారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న కార్యకర్తల ఇదితో మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. కేవలం ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఇదే మాట్లాడుతున్నాడు. ఎన్ని విమానాలు కూలిపోయాయి మాకు లెక్క చెప్పండి. ఇది ఎలా ఉందంటే అవతల పక్క మనం గెలిచినాక మనకెన్ని దెబ్బలు తగిలినాయి అని పదే పదే అడుగుతూ మనల్ని హేళన చేసే పద్ధతిలాగా ఉంది. ఇప్పుడు general Bakshi Rahul Gandhi కి సూటిగా సమాధానం చెప్పేశాడు.